హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో యష్మి అండ్ ప్రేరణ ఇద్దరు కలిసి రాబోతున్నారు, అది కూడా దీవాళీ స్పెషల్కి. సో ఇక స్టార్ మా వాళ్ళైతే దివాళీ స్పెషల్ ఈవెంట్ని వేరుగా కాకుండా ఓన్లీ స్టార్ మా పరివారంలోనే సెలబ్రేట్ చేసేస్తున్నారు కాబట్టి చాలామంది సెలబ్రిటీస్తో ఈ దివాళీ ఈవెంట్ అయితే బాగా అంటే చాలా ఘనంగా జరపబోతున్నారు. ఇక దాంట్లో మనకిష్టమైన వాళ్ళంతా వచ్చేసి హంగామా అయితే చేయబోతున్నారు. ఇక దీపిక కూడా వస్తుందండి. దీపిక వస్తే అస్సలు నాన్ స్టాప్ entertainment అయితే కంపల్సరీ ఉంటుంది కదా. అలాగే యష్మి ఫ్యాన్స్ అందరికీ గుడ్ న్యూస్ అండి, అలాగే ప్రేరణ ఫ్యాన్స్ అందరికీ కూడా గుడ్ న్యూస్. సో వీళ్ళిద్దరినీ మళ్ళీ ఒకే వేదిక మీద చూడడం నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా డేస్ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నందుకు సూపర్ హ్యాపీగా ఉంది. సో ఎవరెవరికి ఎలా అనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈసారి స్టార్ మా పరివారం అయితే ఇద్దరు ముద్దుగుమ్మలు కాదు కాదు చాలామంది ముద్దుగుమ్మలతో అయితే అదిరిపోబోతుంది. ఇక అలాగే రాశి ఖన్నా గారు ఇంకొక హీరోయిన్ ఉంది కదా, అదే తెలుసు కదా అనే సినిమా నుంచి ఆ ప్రమోషన్ కోసం వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇక వాళ్ళతో ఆటలు బాటలు సరదా సరదాగా చాలా సందడి చేయబోతున్నారు. శ్రీముఖి అలాగే మిగిలిన ఆర్టిస్టులందరూ కలిసి వాళ్ళని చక్కగా ఎంటర్టైన్ చేస్తారు. అలాగే మనల్ని కూడా చక్కగా ఎంటర్టైన్ చేసేదానికి వీళ్ళంతా అయితే రెడీగా ఉన్నారు ఈ వారం స్టార్ మా పరివారంలో. సో ఇంకా ఫుల్ ప్రోమో వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరెవరు వస్తున్నారు అసలు ఏంటి అనేది మళ్ళీ ఇంకొక వీడియో అయితే చెప్పేశాను. బట్ ఈ విషయం తెలిసిన వెంటనే ఫస్ట్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. నిజంగా యష్మిని ప్రేరణని ఇద్దరిని ఒకేసారి చూడడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత చాలా ఈవెంట్స్లో వీళ్ళిద్దరు వేరువేరుగా అయితే వస్తున్నారు, కానీ కలిసి రావడం మళ్ళీ ఇదే ఏమో అని నాకు అనిపిస్తుంది. ఎవరికైనా తెలుసుంటే ఎప్పుడు వచ్చారో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.